ప్రణామాలు మహారాజా.
ఇంత కోల్పోయాక కూడా గురువుగారు ఈరోజు విఫలమయ్యారు అంటే ఆ అవమానంతో ఆయన ప్రాణాలు వదిలినా వదిలేస్తారు.
వదిలేయమను, మంచిదే కదా, మనకి విజయనగరానికి విముక్తి లభిస్తుంది.
గురువర్యా, వారంతా ఎవరో, వారి చేతుల్లో ఉన్నవి ఏమిటి?
అవి మా వస్తువులు.
ఏమిటి?
మహారాజా, వీళ్ళందరూ భక్తులు. చేతుల్లో భగవంతుడిచ్చినటువంటి వరాలు ఉన్నాయి. నాకు బాగా తెలుసు, నా మాటలను ఎవరూ కూడా నమ్మలేరు. అందువల్ల నేను కాదు, వీళ్ళందరూ స్వయంగా తమ కథను మీకు వివరిస్తారు. చెప్పండి.
ఇవాళ ఉదయం మహాదేవుడి మందిరంలో ఆయన సమక్షంలో నేను నీరు పట్టుకోవడానికి బిందె కావాలని కోరుకున్నాను. ఇంటికి చేరుకుంటే నాకు ఈ బిందె దొరికింది. అంతా మహాదేవుడి చమత్కారం.
ప్రణామాలు మహారాజా. నిన్నటి వరకు ఎందులో వండేవాళ్లమో అందులోనే తినేవాళ్లం. అమ్మవారి మందిరంలో కొత్త పాత్రను అడిగాను. అప్పుడు అమ్మవారు వెండి పాత్రనిచ్చారు. ఇలా చూడండి.
గిన్నెను అడిగితే వెండి గిన్నెనిస్తారా? వెండి గిన్నెను ఎందుకు ఇచ్చారు అసలు?
నాకు అమ్మవారి విగ్రహం లభించింది మహారాజా. నాకు ఆనందంగా ఉంది. ప్రణామాలు మహారాజా. నాకు వేసుకోవడానికి దుస్తులు లేవు, కానీ నాకు ఇవి లభించాయి మహారాజా. ఇదంతా పైవాడి కృపనే.
అద్భుతం, అద్భుతం గురువర్యా. ఈ విషయం వినుటకే విచిత్రంగా ఉంది. అమ్మవారి కృప ఇప్పుడు మన రాజ్యంపై ఉన్నదా?
దీనితో నిరూపణమైంది మహారాజా, ఆ భగవంతుడేమైనా ఇస్తే ఊహించలేనంత ఇస్తాడని. భగవంతుడు ఉన్నాడు. భగవంతుడి మహిమ ఊహించలేనిది. ఈశ్వరుడు దయాగుణం గలవాడు. ఆయన ఏమి చేసినా చాలా గొప్పగా చేస్తాడు. ఒకటడిగితే రెండిస్తాడు, రెండడిగితే నాలుగిస్తాడు, నాలుగడిగితే ఎనిమిదిస్తాడు. అందుకే ధర్మం ఉంటుంది, మందిరము ఉంటుంది, పూజా పునస్కారాలు ఉంటాయి.
మణి, చూసావా? మొదటిసారి దర్బార్లో అందరూ గురువుగారికి చప్పట్లు కొడుతున్నారు.
కానీ నాకింకా భగవంతుడున్నాడంటే నమ్మశక్యంగా లేదు మహారాజా. జాగ్రత్తగా చూడండి మహారాజా. ఈ బిందె, ఈ విగ్రహం, ఈ గిన్నెలు, ఈ దుప్పటి, ఈ వస్త్రాలు ఏవీ సామాన్యమైనవి కాదు మహారాజా. చాలా గొప్పగా ఉన్నాయి. అంటే ఈ సహాయం భగవంతుడు కాదు, ఒక సంపన్నుడైన వ్యక్తి చేశాడు. ఆ దయగల వ్యక్తి ఎవరైనా అయ్యుండొచ్చు. మీ మహారాణులు, ఈ సభలో ఉన్న ఏ వ్యక్తైనా అయ్యుండొచ్చు. కాని భగవంతుడు మాత్రం కాదు. అందుకే భగవంతుడున్నాడంటే నేను నమ్మను.
భగవంతుడున్నాడని నిరూపించుకోవడానికి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ దానం చేశాను. కానీ ఈమె భగవంతుడు లేడనంటోంది.
అవును, నిజంగానే భగవంతుడు లేడు. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
తమరేమంటున్నారు రామకృష్ణవర్య? అవును మహారాజా, అమ్మవారు ఉన్నారని నిరూపించాలనుకున్నాను. కాని ఆ తల్లి లేరని నిన్ననే నాకు నిరూపణమైంది. ఒకవేళ ఉన్నప్పటికీ ఆమెకు దయలేదు. రామకృష్ణవర్య, తమరెందుకు ఇలాంటి ప్రేలాపనలు చేస్తున్నారు? అమ్మవారి అస్తిత్వం మాకు తెలుసు. మేము తమ నుండి ఇది ఆశించలేదు. మహారాజా, నేను ఎప్పుడూ సాత్వికంగానే ఉన్నాను. ఎవరికీ ఏ హాని చేయలేదు. పూజలు పునస్కారాలు చేస్తూ ఏ పనినైనా బాధ్యతాయుతంగానే చేశాను. కాని నాకు దక్కిన ఫలితమేమిటి? నా మాట వినని ఒక పుత్రుడు పదే పదే తప్పులు చేస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు ఎవరి సమక్షంలోనూ దేనికోసమూ తలవంచని నేను సైతం తన వల్ల తలవంచి క్షమాపణలు చెప్పుకోవలసి వచ్చింది. దర్బారులో దెబ్బలు తినవలసి వచ్చింది. వాడు మన చిన్న మహారాణిగారి తమ్ముడి విషయంలో చేసిన విషయాన్ని తలుచుకుని నేను ప్రతిరోజూ అనుక్షణం సిగ్గుపడుతూనే ఉన్నాను. నా పూర్వజన్మ కర్మల వల్ల అమ్మవారు నన్ను శిక్షిస్తోందనుకున్నాను. ఆమె ఎలాంటి పరిస్థితిని సృష్టించిందంటే నేనిప్పుడు నా కుమారుడితో మాట్లాడడం మానేశాను. ఆ విధంగా ఉండడం ఎంత బాధగా ఉంటుందో నాకే తెలుసు మహారాజా. బహుశా అది కూడా సరిపోలేదనుకుంటాను. నేను భాస్కర్తో మాట్లాడడం మానేసి వాడికి శిక్ష విధించాను. వాడు వృక్షం మీద నుంచి కింద పడి మృతావస్థలో నాకు కనిపించాడు మహారాజా.
అవును మహారాజా, నా బిడ్డ నాకు మృతావస్థలో కనిపించాడు. అక్కడ నాకు సహాయపడేవాళ్లు ఎవ్వరూ లేరు. నేను గట్టిగా అరిచి సహాయం కోసం ఎంతో అర్థించాను, కాని ఒక్కరు కూడా రాలేదు. కష్టాల పరాకాష్ఠను చూశాను మహారాజా. చెప్పాలంటే ఆ సమయంలో నాకు గాయమైంది. దర్బార్ నుండి వెళుతూ దారిలో ఒక రాయికి గుద్దుకుని పడిపోయాను. నడవలేకపోయాను. ఆ పరిస్థితిలో కూడా నేను నా పుత్రుణ్ణి నా రెండు చేతులతో ఎత్తుకుని ఎంతో వేగంగా పరిగెత్తుకుంటూ వైద్యుల గృహానికి చేరుకున్నాను. ఆ తరువాత వైద్యం పూర్తయ్యాక రాత్రంతా వాడికి సేవ చేస్తూ కూర్చున్నాను. ఆ తరువాతే నా భాస్కరుడికి స్పృహొచ్చింది మహారాజా. తను బ్రతికాడు. ఇప్పుడు తమరే చెప్పండి మహారాజా, జరిగిన ఈ సంఘటనల్లో అమ్మవారు ఎక్కడున్నారు? ఎక్కడుంది వారి కృప? ఎక్కడుంది వారి ఆశీర్వాదం? ఒకవేళ ఆవిడ ఉన్నా ఆవిడ దయగలిగింది కాదు. సర్వదా మానవులకు కష్టాలను దుఃఖాలను ఇచ్చి ఆమె ఆనందిస్తూ ఉంటుంది.
పండిత రామకృష్ణ, మీరు ఎన్నో వేల మంది ప్రజల భావనలను అవమానిస్తున్నారు.
రామకృష్ణవర్య, అమ్మవారు ఉన్నారా లేరా అన్న విషయాన్ని మీ వ్యక్తిగత అనుభవంతో నిర్ధారించలేం. వద్దు, అమ్మవారికి వ్యతిరేకంగా మేం ఒక్క మాట కూడా వినం. కానీ ఇది సత్యం మహారాజా, నా పట్ల జరిగిన సత్యం. ఇంతవరకు విజయనగర దర్బారులో ఎవరూ సత్యాన్ని వచించకుండా అడ్డుకోలేదు. నిన్న అటువంటి విషయం జరిగిన తరువాత నేను అమ్మతోనూ శారదతోనూ అమ్మవారి విగ్రహాన్ని గృహంలోంచి తొలగించి వేయమని కూడా చెప్పాను. కాని నా బిడ్డ స్పృహలోకొచ్చిన తరువాత నా భాస్కరుడు నాకు చెప్పిన విషయాన్ని విని నా నేత్రాలు పూర్తిగా తెరుచుకున్నాయి మహారాజా. నా పుత్రుడు సురక్షితంగా ఉన్నాడు. నా భాస్కరుడు క్షేమంగా ఉన్నాడు.
నాన్న, నన్ను ఎవరో రక్షించినట్టు అనిపించింది.
ఏమంటున్నావు నాన్నా?
చెట్టు శాఖల మీద నేను నడుస్తున్నప్పుడు నా కాలు జారింది. నేను వృక్షానికి ఎడమవైపు పడాల్సింది. అక్కడ కింద రాళ్ళు ఉన్నాయి. ఉన్నట్టుండి నాకు ఎలా అనిపించిందంటే ఏదో శక్తి నన్ను లాగి కుడివైపుకి తోసినట్టు. అక్కడ గడ్డి ఉంది, నేల కూడా మృదువుగా ఉంది.
ఇక మీరే చూసుకోండి. అమ్మనిక్కడే ఉంచాలా లేక?
నన్ను క్షమించు మాత, నన్ను క్షమించు మాత. నేను భాస్కరుడి మాటలు విన్న తరువాత వెంటనే వాడు పడిన ప్రదేశాన్ని పరిశీలించడానికి వెళ్ళాను. అక్కడ నాకు వాడు చెప్పినట్టే పదునైన రాళ్ల పోగు నాకు కనిపించింది. భాస్కరుడు చెప్పింది నిజమే మహారాజా. వాడు వాటిపై పడుంటే ఖచ్చితంగా మృత్యువాత పడుండేవాడు. కాని ఎలా తప్పించుకున్నాడు వాడు? ఏ శక్తి అయితే పదునైన రాళ్ల మీద భాస్కరుడు పడకుండా వచ్చి కాపాడిందో ఆ శక్తి ఎక్కడ్నుంచి వచ్చింది? ఎవరిదా శక్తి? నా కాలికి తీవ్రమైన గాయం కావడం వల్ల నేను నడవలేకపోయాను. కాని ఆ పరిస్థితిలో ఉన్న నా పుత్రుడికి సహాయం అవసరమైన ఆ క్షణంలోనే ఉన్నట్టుండి నాలో శక్తి పుట్టుకొచ్చింది. నా కాలి గాయం నుండి రక్తం ప్రవహిస్తున్నా నేను పట్టించుకోకుండా వేగంగా పరిగెత్తగలిగాను. నిజానికి నాది నడవలేని స్థితి. అయినా నేను పరిగెత్తుకుంటూ ఉద్యానవనానికి వెళ్ళాను. ఆ తర్వాత నా పుత్రుణ్ణి రెండు హస్తాలతో పైకెత్తుకుని వేగంగా పరిగెత్తుకుంటూ వైద్యుడిగారి గృహానికి చేరుకున్నాను. చెప్పాలంటే నాది నడవలేని పరిస్థితి రాజా. అలాంటిది భాస్కరుణ్ణి ఎత్తుకుని పరిగెత్తుకుంటూ వెళ్లే శక్తి నాకు ఎక్కడ్నుంచి వచ్చింది? ఏమిటా శక్తి? వైద్యులుగారు నిన్న తమ గ్రామానికి చేరుకొని ఉంటారు. కాని ఎందుకనో వారు గాఢ నిద్రలోకి జారుకున్నారు. సమయాన్ని పాటించే విషయంలో ఖచ్చితంగా ఉండే వ్యక్తి, సూర్యాస్తమయం కాగానే తమ గ్రామానికి తిరిగి వెళ్లాల్సిన వ్యక్తి సూర్యాస్తమయం తరువాత కూడా నిన్న అక్కడే ఉన్నారు. అసలు వారిని ఏ శక్తి ఆపింది? మరొక విషయం, నిన్న నేను పడిపోతున్న సమయంలో కోపంగా పొడవాలని వచ్చిన ఎద్దు నా పక్కనుంచి మెల్లగా వెళ్ళిపోయింది. నేను పడకపోయుంటే ఖచ్చితంగా ఆ ఎద్దు నన్ను పొడిచి ఉండేది. మరి ఎవరిదా శక్తి? నన్ను కింద పడేసి నన్ను కాపాడి నన్ను సంరక్షించిన శక్తి. నా ఈ ప్రశ్నలకు ఎవరైనా సమాధానాలు చెప్పగలరా? నేను చెప్పగలను మహారాజా. ఆ శక్తి మరి ఎవరో కాదో, అమ్మవారే ఆ శక్తి. ఆమె అస్తిత్వం ఈనాడు ఈ దర్బారులో ప్రశ్నార్థకంగా మారింది. అవును నిజమే, క్షణంలో నా అస్తిత్వమే కదిలిపోయింది. నిజానికి నమ్మశక్యం కాని విషయాలు జరిగినప్పుడు ఆ నమ్మకం రెట్టింపవుతుంది మహారాజా. నేడు నేను పూర్తి నమ్మకంతో చెప్తున్నాను, నన్ను నా కుమారుణ్ణి కాపాడింది మరెవరో కాదు, ఆ అమ్మవారే. ఆ అమ్మవారే మహారాజా. సత్యం వచించారు రామకృష్ణవర్య, సత్యం వచించారు.
మరి అమ్మవారు నన్నెందుకు కాపాడలేదు పంతులుగారు? నన్నెందుకు చూసుకోలేదు? నాకు కేవలం కష్టాలే లభించాయి.
మీరింకా తప్పుగానే వచిస్తున్నారు సౌభాగ్యదేవి. ఆ విషయాన్ని కోత్వాల్ గారు రుజువు చేస్తారు. వాడి స్పృహలోకొచ్చాక వారిని నేను వెతకడానికి పంపించాను మహారాజా.
అవును మహారాజా, నేను ఆ పొలంలోకి వెళ్ళాను మహారాజా. దాన్ని సౌభాగ్యదేవి తండ్రి వారి కష్టార్జితంతో కొన్నారు మహారాజా. నేనక్కడికి వెళ్ళాక చాలా ఆశ్చర్యపోయాను. అక్కడికి వెళ్ళి చూశాక నాకు తెలిసింది అన్ని వైపులా సర్పాలే మహారాజా. అవి విషపూరిత సర్పాలు. ఆ పొలాన్ని ఎవరో సౌభాగ్యదేవి తండ్రిని మోసం చేసి అమ్మారు. వారి కాలి గనక దెబ్బ తగులుకుంటే మహారాజా, వారు పొలానికి వెళ్లి సర్పాల కాటుతో మరణించేవారు. మహారాజా, అంతకుముందు ఎవరైతే అక్కడికి వెళ్లారో వారంతా సర్పాల కాటుతో మరణించారు. ఆ తర్వాత మహారాజా సౌభాగ్యదేవి తండ్రిని మావయ్య పనిలో నుంచి తీయకపోతే అక్కడున్న భయంకరమైన చలికి వాళ్ళమ్మ చలిని తట్టుకోలేకపోయేది మహారాజా. ఆమెకు ఊపిరితిత్తుల రోగం ఉన్నది. ఆ తర్వాత బాబాయి ద్వారబంధాన్ని మూసి ఉండకపోతే మహారాజా, వాళ్ళ ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదానికి ఈ ముగ్గురు మరణించేవారు మహారాజా.
విన్నారుగా తమరు? దీన్ని బట్టి ఏం నిరూపితమైంది? ఆ మాత తమను సర్వదా రక్షిస్తూనే ఉంది. ప్రతి క్షణం తమ వెంటే ఉంది. నేడు తమను న్యాయాన్వేషణకై తమను దర్బారుకు ఆహ్వానించింది. నేడు మా దర్బారులో ఎంతో సజ్జనులైనటువంటి ఒక వస్త్రాల వ్యాపారి తమకేదో విన్నవించాలనుకుంటున్నారు. సుదర్శన మహాశయ.
ప్రణామాలు మహారాజా. నా పేరు సుదర్శన్. సౌభాగ్యదేవి, నేను మీ పట్ల ప్రభావితున్నయ్యాను. ఏ కూతురైతే తన వృద్ధ తల్లిదండ్రులకు న్యాయం జరిపించాలని కష్టపడి ఇంత దూరం వస్తుందో, బంధాల్ని అర్థం చేసుకుంటుందో, తన మనసు చాలా పవిత్రమైనది. దేవి, మీ అంతరంగ సౌందర్యానికి నేను ముగ్ధున్నయ్యాను. మీకు ఎటువంటి అభ్యంతరము లేకపోతే నేను మీ పుత్రికని వివాహమాడదలుచుకున్నాను.
చూశారా గురువుగారు, మీరన్నింటినీ కోల్పోయాక కూడా ఏమీ నిరూపించలేకపోయారు.
కానీ రామకృష్ణ ఏదీ కోల్పోకుండానే అన్నిటినీ నిరూపించారు.
ఈ సమస్త సంఘటన ద్వారా అమ్మవారు అస్తిత్వం నిరూపితమయ్యింది. ఆమె మనకు ఎలాంటి కష్టం కలిగించినా ఆ కష్టం మనం మరో పెద్ద కష్టం నుంచి బయటపడేందుకే. రామకృష్ణవర్య, ఇది సత్యమే కదా? సత్యమే మహారాజా. శ్రద్ధనేది ఉంటే బండరాయి కూడా భగవంతునిగా మారి సహాయం చేస్తుంది. అది లేని ఎడల భగవంతుడు సైతం రాయితో సమానమే.
చెప్పండి హరహర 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 హరహర.
మహాదేవ్ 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 మహాదేవ్.
వెంకటేష్ గారు, తమరు చెప్పండి, సమస్య ఏమిటి?
మహారాజా, రామానుజము నేను చిన్ననాటి నుంచి మిత్రులం. కొంతమంది తల్లులు తమ పుత్రులను గురుకులానికి పంపడానికి ధనం అవసరమైంది. అప్పుడితను వడ్డీకి ధనం తీసుకోవాలని ఇతనన్నాడు. మహారాజా, ఇతనొక వైద్యుడు, కావలసినంత ధనం సంపాదిస్తున్నాడు. అందుకే నేనితనికి అప్పివ్వడానికి ఏమాత్రం సంకోచించలేదు. ఒక పత్రం మీద స్పష్టంగా రాయించాను, ఒకవేళ వీరు నా ధనాన్ని తిరిగివ్వకుంటే తన సంపాదనలో సగభాగం నాకు ఇవ్వాలని. మహారాజా, కొన్ని మాసాలుగా సమయానికి డబ్బు తిరిగి చెల్లించడం లేదు. అందుకే వీరింటికి వెళ్ళాను. ఇతనితో ఒప్పందం ప్రకారం వారి సంపాదనలో సగభాగం అడిగాను. కానీ మహారాజా, దానికి అతను ఏమన్నాడంటే, వీరు తమ పనిలో ఎక్కువగా దృష్టి పెట్టలేకపోతున్నారు. వీరొక పుస్తకం రాయడంలో నిమగ్నమై ఉన్నారు. వీరు చాలా స్పష్టంగా చెప్పారు, వీరి వద్ద ధనం లేదట. నేను నా అప్పుకు బదులుగా వీరి వద్ద ఆ పుస్తకాన్ని తీసుకోవాలట. ఇప్పుడు మీరే చెప్పండి మహారాజా, ఈ పుస్తకంతో నేనేం చేసుకోగలను? మహారాజా, మిత్రుడయుండి కూడా ఇతను నన్ను చాలా మోసం చేశాడు.
రామానుజం గారు, తమరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
నేను నమ్మకద్రోహిని కాదు మహారాజా. ఇది నిజమే మహారాజా. నేను వెంకటేష్ దగ్గర అప్పు తీసుకున్నాను. నేను నా సంపాదనలో సగం భాగం ఇస్తానని చెప్పాను. కానీ నా సంపాదన రూపంలో నా దగ్గర ఒక పుస్తకం మాత్రమే ఉంది మహారాజా. వెంకటేష్ గనక సరే అంటే ఆ పుస్తకాన్ని తీసుకోవచ్చు. నేను ఈ పుస్తక శోధన కోసం నా జీవితమంతా వెచ్చించాను మహారాజా.
మహారాజా, నాకు పుస్తకం అవసరం లేదు. నాకు నా ధనం కావాలి. మహారాజా, ఏదో విధంగా చేసి అధికారం నా ధనాన్ని ఇప్పించండి మహారాజా.
మహారాజా, నేను నిజమే చెప్తున్నాను. నా వద్ద కేవలం ఒక పుస్తకమే ఉంది.
మహారాజా, అతను అబద్ధం చెబుతున్నాడు. అతని వద్ద ఇల్లున్నది కదా. నా అప్పు తీర్చడానికి తన దగ్గర ధనం లేకపోతే అప్పుడు ఇతని ఇల్లు అమ్మి నా డబ్బుని ఇవ్వచ్చు కదా మహారాజా.
అతని అప్పు తీర్చడానికి ఏ మార్గం దొరకకపోతే అతడి గృహాన్ని వేలం వేయిస్తారు. అలా వేలం వేస్తే కుటుంబ సమేతంగా అతను ఎక్కడికి వెళ్తాడు?